ఉద్యమ అభివందనాలు తెలియపరుచుకుంటూ రామ్ రామ్, జై సేవాలాల్. ఈరోజు ఒక అసత్య ప్రచారం మీద జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా అనేక రకాలుగా అనేక రోజులుగా పట్టి పీడిస్తున్నటువంటి ఒక చౌకబారు ఆలోచనలు విధానాన్ని మరి చాలామంది సోషల్ మీడియాలో చూస్తున్నాం. అలాగే వాళ్ళు వీళ్ళు చెప్పడం, అక్కడ మీటింగ్లు ఇక్కడ మీటింగ్లు, జాబితాల నుంచి తీసేయాలి అది ఇదని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది వింటూనే ఉన్నాం. కానీ నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, చాలా స్పష్టంగా లంబాడీల అస్తిత్వము, ఎస్టీ రిజర్వేషను, ఈ పెద్ద పెద్ద మాటలు ఇవి. ఎస్టీ రిజర్వేషను, లంబాడీల రిజర్వేషను, లంబాడీలు ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఎలా వచ్చిర్రు, ఎలా రాజ్యాంగంలో కలపబడ్డారు, హోదా ఎలా వచ్చిందనేది అందరికి తెలిసిందే, అందరూ విన్నదే, అందరు చెప్తున్నదే. కానీ దీని వెనకాల చాలా అనేది అది అర్థం కాని పరిస్థితి. నేటికి చాలామంది మేధావులు ఉన్నారు, చాలామంది ప్రొఫెసర్లు ఉన్నారు. నేను ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి ఈ జాతిలో ఉన్నబడినటువంటి అపర మేధావులు ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్లను నేను ఒక క్వశ్చన్ అడగదలిచాను. ఈ జాతి మీద పడుతున్నటువంటి మచ్చను ప్రొఫెసర్లు ఎందుకు బయటకు వచ్చి పని మాట్లాడలేకపోతున్నారు? ఈ జాతి మూలము, ఈ జాతి ఆహారము, ఈ జాతి ఆహార్యము, ఈ జాతి సంస్కృతి సాంప్రదాయాలు చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రొఫెసర్ల మీద ఉంది కదా, మరి ఎందుకు బయటికి రావట్లేదని దయచేసి ఈ యొక్క అంశాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలని ఒక ఆలోచన అయితే వచ్చింది. డాక్టర్ రాజ్ కుమార్ గారికి, అలాగే పెద్దలు ఇటు వచ్చేసింది రవీంద్ర రాణా గారికి. ఫస్ట్ మనం లంబడోళం, ఆ తర్వాతే పార్టీలు. అంటే మనం మూలాన్ని ప్రశ్నార్థం చేస్తున్నప్పుడు దొంగ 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 దొంగ, ఆ పక్కనోడు కూడా నువ్వు దొంగ అట్రా బాబు అని చెప్పేసి అడిగే పరిస్థితి మనం తెచ్చుకుంటున్నాం. ఎవడు దొంగ, ఎవడు దొర, ఎవడు ఎవడు దోచుకుంటాడు, ఎవడు ఎవడు తింటాడు, ఎవడు రాజ్యాంగబద్ధంగా వచ్చిండు.
ఎవడో చెప్పిన దానికి ఆన్సరు. అందుకనే నేనేమంటున్నా అంటే చాలామంది ప్రొఫెసర్లు మన జాతిలో ఉన్నారు. ఈ ప్రొఫెసర్లు ఎందుకు బయటికి రావట్లేదు? ఏసీ రూమ్లో నుంచి బయటికి ఎందుకు వచ్చి ఈ జాతిని ఇది కాదు అని చెప్పి చెప్పే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనేది మాత్రమే నా భావన. రావాల్సినటువంటి అవసరం ఉంది కదా, ఇంకెప్పుడు వస్తారు మీరు బయటికి? జాతిలో ఈరోజు ఏం జరుగుతుంది? ఒకెళ్ళి తీసేయాలి, ఎస్టీ రిజర్వేషన్ మొత్తం తీసిపడేయాలి, లంబడోళ్ళని తీసేయాలని చెప్పేసి ఒకళ్ళు అంటారు. అక్కడ ఒక మీటింగ్, ఇక్కడ ఒక మీటింగ్. దీని వెనకాల చాలా పెద్ద కుట్ర కోణం దాగి ఉంది. ఏజెన్సీ ప్రాంతాల్లో, అలాగే సరే మైదాన ప్రాంతంలో కొన్ని అవకాశాలు లేకపోవచ్చు కాక, కానీ ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి ప్రత్యేకంగా వన్ ఆఫ్ సెవెంటీ సమత జడ్జిమెంటు ఇలాంటి కొన్ని చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాల్లో ఏ కార్యక్రమం వచ్చినా ఈరోజు లంబడోళ్ళు మారుతుంటాయి, వాళ్ళ జెండాలు మారుతుంటాయి, ఎజెండా ఒకటే ఉంటుంది. ఆ ఎజెండాలో మన అందరినీ ఎదవలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. కాబట్టి ఆ యొక్క ఈ యొక్క కార్యక్రమం ఎక్కడ ఎందుకు వచ్చిందంటే ప్రతి దానికి లంబడోళ్ళు ముందుకు పోయి ఆ సీఎం ఇంటిని ముట్టడి చేయడం, ఇదే లంబడోళ్ళు మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొట్లాడడం, ఇదే లంబడోళ్ళు మాకు పోడు భూములు పట్టాలు లేవని చెప్పేసి యాత్రలు చేయడం, పాదయాత్రలు చేయడం, ఇదే లంబడోళ్ళు మాకు ఇంకా ఉద్యోగాలు రావట్లేదని చెప్పేసి కొట్లాడడం. అంటే ప్రభుత్వము వచ్చిన కాడ నుంచి ఎండింగ్ వరకు ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్లకు ప్రశ్నార్థకంగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేది ఎవరయ్యా అంటే ఈ ఈ జాతి వాళ్ళు, ఈ తెగ వాళ్ళు మాత్రమే. కాబట్టి ఈ తెగను ఏ రకంగా తప్పుదోవ పట్టించాలి కూడా ఒక మీటింగ్ పెట్టించింది తెలుగుగా. G O number G O number three పోయింది. మరి అప్పుడున్న ప్రభుత్వాలు జీవో నెంబర్ త్రీ మీద ఎందుకు మాట్లాడలేదు? కనీసం అప్పుడున్న మంత్రులు ఎమ్మెల్యేలు ఎందుకు ప్రశ్నించలేదని చెప్పేసి ఈ సభాముఖంగా నేను చెప్పదలిచాను. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా అంతే, మీ ఓట్లతోటే, లంబాడీల ఓట్లతోటే మేము గద్దెనెక్కినామని చెప్పేసి ఒక మరి ప్రజెంట్ ముఖ్యమంత్రి అంటాడు, మీ ఓట్లతోటే ఓడిపోయినాయని చెప్పేసి ఓడిపోయిన ముఖ్యమంత్రి అంటాడు. మరి అంత అంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఈ జాతి యొక్క ఓట్లను మరి ఏపించుకొని పెద్దోళ్ళైనటువంటి వారు ఈ జాతిని విస్మరించడం, కనీసం మంత్రి పదవి ఇచ్చి మరి గౌరవించకపోవడం, ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి మిత్రులా, నేను తెలిసేది మీ అందరికీ కూడా విన్నవించుకునేది ఒకటే, ఇక్కడ మన అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే ఈ పార్టీలు పక్కన పెట్టాలి. ఎస్, మీరు పార్టీతోనే వస్తామని చెప్పేసి అనుకుంటే ఇది కూడా మీరు ఒక ఒక నిర్ణయం చేయండి. పార్టీ నాయకులు మేము పార్టీతోనే వస్తామంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్న వాళ్ళు ఆ కేసీఆర్ తోటే మరి మీరు మాట్లాడించండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళ రేవంత్ రెడ్డి తోటి మాట్లాడించండి. బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళ నాయకులు ఎవరు ఉన్నారో ముఖ్య నాయకులు వాళ్ళతో మాట్లాడించండి. మీరు వివిధ పార్టీలతో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారో, బంజారాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నాయి, మీరు పోయి మీ యొక్క నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడించండి, ప్రయత్నం చేయండి. కానీ మీటింగ్లో పెట్టి దాని వెనకాల ఒక ఒక వేరే ఒక ఏమంటారు ముందు ఒకటి వెనక ఒకటి అని చెప్పేసి ఒక ఒక మేకపోతు గాంభీర్యం లెక్క ఒక ముసుగేసుకుని రావడము మనకు మనం ప్రశ్నించుకోవడం కాదు. దయచేసి అనేక కార్యక్రమాలు మనం చేస్తూనే ఉన్నాం, ముందుకు పోతూనే ఉన్నాం. పోరాటంలో ఎక్కడ కూడా అలుపెరుగని పోరాటం చేస్తున్నాం. అలుపెరుగని పోరాటం చేస్తున్నాం కాబట్టే అటుపక్క ఆ కోయా గోండ్లను లేపి వీళ్ళకి వీళ్ళకి గొడవలు పెట్టించి వీళ్ళని ఇక్కడ ఆపించాలని చాలా పెద్ద కుట్ర కూడా జరుగుతూ ఉంది. రెండో అంశం కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నబడినటువంటి అనేక వేల ఎకరాలు వేల ఎకరాలు భూములు కబ్జాలకు గురవుతా ఉన్నాయి. ఎప్పటికప్పుడు మనము స్పందించి ప్రభుత్వాలకు క్వశ్చన్ చేస్తున్నాం, అటు కేంద్ర ప్రభుత్వాలకు క్వశ్చన్ చేస్తున్నాము. మరి వీళ్ళని ఇక్కడి నుంచి తీపిచ్చేస్తే ఆ యొక్క ప్రయత్నం చేస్తే రేపటి రోజున మరి వేరే ఆలోచనలు వస్తుందేమో, ఇక్కడ వందల వేల ఎకరాలు దారాదత్తం చేసుకోవచ్చు ఆలోచన వాళ్ళకు కూడా కలుగుతూ ఉంది. మరి ఈ అంశాన్ని కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి ఒకటే, ఎస్టీ నుంచి ఏ రకంగా వచ్చినాం, జాబితాలో ఏ రకంగా వచ్చినాం అనేది ఒకడు ఆ మైండ్ లేని వాడు, ఒక మైపతి గాడు ఒకడు, ఆ అరుణ్ అనే అరుణ్ వాడి పేరు, ఆ అరుణ్ అనే ఒకడు ఒకడే ఒక వాడు రాజకీయ నాయకుడుగా ఎదగడానికి, వాడు ఒక రాజకీయంలో ఒక నేను పది మందిలో నేను గుర్తింపు పొందడానికి ఒక నైట్లోనే ఓవర్ నైట్లోనే నేను హీరో కావాలని ఒక ఆలోచన మా అన్న అప్పుడు ఎవరు సోయం బాబురావు హీరో అయిండు, ఆ తర్వాత నేను హీరో అవుతా అని వీడు ఒకడు తయారైండు. అక్కడ శాసనసభ సభ్యుడు ఒక తెల్లం వెంకట్రావు ఒక అంటే ఒక జాతి మీద కావాలని చెప్పేసి మరకబెట్టి వాళ్ళని ఈ రకంగా చేస్తే నేను ఓవర్ నైట్లో హీరో అయిపోతావు అనే ఒక ఆలోచన వీళ్ళకి వచ్చింది. ఈ ఆలోచనతోటే వీళ్ళు హీరో కావాలని ఒక అంటే లీడర్షిప్ కావాలి, రేపటి రోజున మా మనుగడలు కాపాడుకోవాలంటే ఈ యొక్క లీడర్షిప్ తోటి మేము ముందుకెళ్ళాలనే ఒక ఆలోచనని వీళ్ళు ముందుకు తీసుకొస్తున్నటువంటి అంశము మరి తేటతెల్లం అవుతుంది. కాబట్టి దయచేసి పెట్టి ఆ జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి జాతి జాగృతిని చేయడానికి జాతి కోసము పనిచేసుకుంటూ ముందుకు రావాలనే ఒక ఆలోచనను మరి ముందుకు తీసుకోవాలి. మొన్న రవీందర్ అన్న ఒక వీడియో చేసిండు, ఈ యొక్క ఎండో నుంచి వచ్చినాం అక్కడి నుంచి వచ్చినాం అనే ఒక బుక్కులు రాయడము, సరే ఇదంతా కాదు. ఇప్పుడు నేను ఒకటే చెప్పదలిచిన విషయం ఏంటంటే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చాము, నువ్వు రాజరికం చేసావా, రాజుకి రాజ పరిపాలన చేసినావా అనేది ఎవరికి తెలుసు ఇక్కడ? మరి రాజ పరిపాలన చేస్తుంటే ఎందుకు అడుక్కు తింటున్నావు హైదరాబాద్ లాంటి నగరాల్లో? ఎందుకు ఆటో తోలుకుంటున్నావు? ఎందుకు పోయి ఇంట్లో పని చేసుకుంటున్నావు? ఎందుకు పోయి ఆడపిల్లని మరి ఇప్పటికి కూడా అమ్ముకుంటున్నావు? ఎందుకు విద్యకు దూరం ఉంటున్నావు? ఎవరు చేసిండు, ఎవరు ఎవడు చెప్పిండు, చెప్పింది ఎవరో చేసింది ఎవరో ఆ చరిత్రను చేసుకోవాలంటే ఆ చరిత్ర గురించి ఒక సపరేట్ మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకోవాలి. కానీ లేనిపోని అంశాన్ని తీసుకొచ్చి తీసుకొస్తున్నటువంటి అంశము ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి కాబట్టి దయచేసి ప్రతి ఒక్క మిత్రులకు నేను కోరుకుంటా ఉన్నా ప్రతి ఒక్క మిత్రులకు నేను కోరుకుంటా ఉన్నాను, ఈ యొక్క కార్యక్రమాలు మరి ముందు ముందుగా ఈ ఒక్క ఈ ఒక్క రౌండ్ టేబుల్ సమావేశం కాదు, మరి ఇట్లాంటి రౌండ్ టేబుల్ సమావేశం కూడా అవసరం పడుతుంది. ఎందుకంటే ఎవరు ఏంటి ఎలాంటి ఏందనేది మన అంశాన్ని కనుక ముందుకు తీసుకుపోవాలంటే మనము మరి కూర్చొని మరి మాట్లాడుకోక తప్పదు. కాబట్టి రాజకీయాలను పక్కన పెట్టి మరి చట్టాలు ఏదైతే ఉన్నాయో, జీవోలు ఏదైతే ఉన్నాయో, ఆ యొక్క మొన్నటి మొన్న ఒక ప్రొఫెసర్ గారు చెప్పినది నేను విన్నా, అది గొల్ల రమేష్ సంథింగ్ ఏదో పేరుంది ప్రొఫెసర్ గారు, చాలా స్పష్టంగా చెప్పిండు ఆయన. మరి అలాంటి అంశాన్ని మన బంజారాలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు ఎందుకు సూచించలేకపోతున్నారు అనేది ఒక భావన కలుగుతుంది, ఒక అభద్రత భావం కూడా కల్పిస్తూ ఉంది. ఎందుకు బయటికి ఇప్పుడు కూడా బయటికి రాకపోతే ఇంకా ఎప్పుడు వచ్చి మీరు ఈ జాతికి సేవ చేసుకుంటారు? ఈ జాతి ఫలాలను మీరు ఏ పరిపుష్టంగా అనుభవిస్తున్నారు కదా, మరి జాతికి ఇబ్బంది కలిగినప్పుడు మీరెందుకు బయటికి వచ్చి మాట్లాడతలేరు? కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి కూడా ఉన్నటువంటి బయట ఉన్న వాళ్ళకు కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఒక పక్క మనలోనేమో ఈ రకంగా, ఒక పక్క ఇంకో కులం అని చెప్పేసి కులం కులాల రకంగా మతాలుగా అందరూ ఎక్కడ చూసినా మనల్ని అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులే. రాజకీయంలో చూసినా, కులాలు చూసినా, పక్కన వాళ్ళు చూసినా మనల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మరి అందరం కలిసి ముందుకు తీసుకుపోతేనే ఇది అవుతుందనే అంశాన్ని కూడా మరి లేవనెత్తుకుంటూ సమయభానం మరి.
अगाडि सेन राम राम, जय सेवालाल। म।